హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. Kadali vlogs motivational channel, inspiring stories, moral values ఇలా మరెన్నో మంచి విషయాలు చెప్తూ మీ ముందుకు వస్తున్నాను. తప్పకుండా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఒక ఊరిలోని సాంబయ్య, సుశీల అనే భార్యాభర్తలు ఉన్నారు. ఈ సాంబయ్య, సుశీల కూడా చాలా ధనవంతులండి. గొప్ప వ్యాపారస్తుడు. ఆ ఊరిలోనే కాదు, పక్క ఊర్లకు కూడా ఇతనే గొప్ప ధనికుడు. వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అంతేకాదు, ఆ ఊరిలో ఏదైనా గొడవలు జరిగినా అవి తగువు తీర్చడానికి వీరి వద్దకు వచ్చినప్పుడు తగులు కూడా తీర్చేవాడు. ఒకరోజు ఉదయాన్నే పేపర్ చదువుకుంటూ సాంబయ్య గుమ్మంలో కూర్చుని ఉన్నాడండి, కుర్చీ వేసుకుని. అయితే కూర్చునుంటే ఒక భార్యాభర్తలు ఇద్దరూ కూడా పరుగు పరుగున వచ్చి, అయ్యా అయ్యా నా భర్త అస్సలు మాట వినట్లేదు, సంపాదించిన సంపాదన అంతా కూడా తాగుడు తాగేసి పేకాట ఆడుతూ ఉన్నాడు అని చెప్తాడు. అయితే ఆ భర్త అంటాడు, ఇంటి ఖర్చులకు ఇచ్చిన తర్వాతే నేను సరదాగా నేను పేకాట ఆడుతున్నానయ్యా అని చెప్తే ఆ యొక్క సాంబయ్య అంటాడు, తప్పు అని చెప్పకుండా ఆడవాళ్ళని తక్కువగా చూసి మాట్లాడేటటువంటి మనస్తత్వం సాంబయ్యది. ఆ విధంగా సాంబయ్య అంటాడు, ఏమ్మా నీకు ఇంట్లో అన్ని సరుకులు వేస్తున్నాడు కదా, అన్ని అవసరతలు తీరుస్తున్నాడు కదా, వాడికి కూడా కొన్ని సరదాలు ఉంటాయి కదా, ఆ సరదాలు తీర్చుకోవాలి కదా, మరి నువ్వు కూడా అర్థం చేసుకుని ముందుకెళ్ళిపోవాలి తప్ప ప్రతి చిన్నదానికి గొడవ పెట్టకూడదు అని మరి ఆ యొక్క స్త్రీ యొక్క భర్తను సపోర్ట్ చేసి మాట్లాడతాడు. ఇంతలో సాంబయ్య భార్య సుశీల టీ పట్టుకొచ్చి, ఇదిగోనండి టీ అని చెప్పి ఇచ్చి ఒక మాట అంటది, ఏ తాగుడు తాగేసి పేకాట ఆడితే సంసారం ఎలా గడుస్తుంది, మారమని చెప్తుందే కానీ నేనేమీ అనట్లేదు కదా అని అంటే భార్య మీద చాలా పెద్దగా కోప్పడతాడండి. కోప్పడి, నువ్వు చెప్తావా తగులు, వెళ్ళు లోపలికి అనేసి అంటాడు. అనేటప్పటికీ వెంటనే భార్య లోపలికి వెళ్ళిపోతుందండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి, మారుతాళ్లే కంగారు పడకు, వాడినేమి విసిగించొద్దు అని చెప్పి ఆ భార్యాభర్తలిద్దరికీ కూడా చెప్పి పంపించేస్తాడండి. పంపించేసిన తర్వాత లోపలికొచ్చి మరి చాలా అజమాయిషీ చేస్తాడు భార్య దగ్గర. ఎందుకంటే ఆడవాళ్ళని తక్కువగా చూడాలి, చులకనగా చూడాలి, మనం పై మనం పై మన మాట పైనే ఉండాలి తప్ప మరి వాళ్ళ మాటకి మనం వినకూడదు అనేటటువంటి స్వభావము. అయితే వీరిద్దరికీ ఒక కుమారుడు ఉన్నాడండి. ఆ కుమారుడు తొమ్మిదో తరగతి చదువుకుంటున్నాడు. ఆ తొమ్మిదో తరగతి చదువుకునేటటువంటి ఆ విద్యార్థికి ఎంతో కష్టపడి ఉదయాన్నే లేచి చక్కగా కూర్చోబెట్టి చదివించి అన్ని పనులు చేసి క్యారేజ్ పెట్టి పంపిస్తుంది. నాన్న స్కూల్లో జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి, తోటి పిల్లలతో మరి గొడవలు పడకూడదు, టీచర్స్ని గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి, స్నేహితులందరితో ప్రేమపూర్వకంగా ఉండాలి అని చెప్తే అవేమీ కూడా సాంబయ్య ఇష్టపడ్డండి. సాంబయ్య అంటాడు, మీ అమ్మ మాటలు అస్సలు పట్టించుకోవద్దు, మీ అమ్మ మాటలు ఏమీ వినొద్దు, నువ్వు ఎప్పుడూ కూడా పౌరుషంగా ఉండాలి, నువ్వు ఎవ్వరి మాట వినకూడదు, నీ మాటే పైన ఉండాలి అని మరి తల్లి మీద కూడా మరి లేనిపోని విషయాలు చెప్పి, నేను ఎలా నడుస్తున్నానో నువ్వు కూడా అదే దారిలో నడవాలి, తల్లికి రెస్పెక్ట్ ఇవ్వకూడదు అన్నట్టుగా చెప్తాడండి. ఆ పిల్లోడు చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాటు చేసుకుని తల్లి ఎంత కష్టపడి చదివించి అన్నీ అమర్చి పెట్టినా కూడా మరి చిన్న చూపు చూస్తాడు. ఏం చెప్పావులేమ్మా, ఏం సోదు చెప్పొద్దు, మాట్లాడొద్దు అని అంటూ ఉంటాడు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి మరి సుశీల పుట్టింటి దగ్గర నుంచి ఒక లెటర్ వస్తుందండి. ఆ లెటర్ వచ్చినప్పుడు చూ చదువుకుని వెంటనే ఏడ్చేస్తుంది సుశీల. ఏమైంది సుశీల అని అడుగుతాడు సాంబయ్య. ఏమీ లేదండి, మా నాన్నగారికి ఆరోగ్యం బాగోలేదంట, ఇప్పుడు నేను వెళ్ళాలి వెంటనే అని అంటే, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు నా మాట వినకుండా ఎలా వెళ్తావు, వెళితే మళ్ళీ ఎలా వస్తావు అని చెప్పి అజమాయిషి చేస్తాడండి. అయితే వెంటనే ఆ మాటలకి చాలా బాధపడుతుందండి, ఏడుస్తుంది. ఏడుస్తే వెళ్ళిపోయి రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ పడుకుని ఉంటుంది. అయ్యో మా నాన్న ఎలా ఉన్నాడు అనేసి. మరి ఆడవాళ్ళకి పుట్టింటి మీద ప్రేమ ఎప్పటికీ కూడా మరి తగ్గిపోదు కదండి. తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమను చంపుకోలేరు కదా. కుటుంబము అన్ని బాధ్యతలు ఇక్కడ నిర్వర్తిస్తున్న మరి వారి మీద, కన్నవారి మీద ప్రేమ అనేది ఆ విధంగా ఉండిపోతుందండి. అప్పుడు చాలా బాధపడుతూ ఏమి వంట చేయలేదు, ఏమీ చేయకుండా అలా పడుకుని నేల మీద పడుకుని ఉండిపోయిందండి. ఉండిపోయేటప్పటికి పిల్లాడి స్కూల్ నుంచి వచ్చాడు. ఆకలేస్తుంది అంట, అమ్మ అమ్మ అంట వెతుక్కున్నాడు. మరి కిచెన్లో కనిపించలేదు, ఎక్కడా పెరట్లో కనిపించలేదు, బెడ్రూమ్లో కనిపించలేదు. నాన్న అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే, నిజమేరా నాకు కూడా ఆకలేస్తుంది, అమ్మని అన్నం పెట్టమని చెప్పు అని అంటే, మరి అన్నీ వెతికొచ్చి చూసినప్పుడు మరి కింద పడుకుని ఉంటుంది. అయితే ఏమ్మా పడుకున్నావంటే, మనసు ఏమి బాగోలేదురా, తాతయ్యకి బాగోలేదు కదా, మన ఇద్దరం వెళదారంటే, అదేంటమ్మా అలా అంటావు, ఎప్పుడో చచ్చిపోయే ముసలోడి కోసం మాట్లాడుతున్నావు నువ్వు, మేము మేము చాలా బలంగా ఉన్నాము, మేము చాలా కాలం బ్రతుకుతాము, మా కోసం ఆలోచించకుండా నువ్వు ముసలోడి కోసం ఆలోచించి వంట చేయకుండా ఉన్నావేంటి అని అంటాడు. మాటకు చాలా బాధేస్తుంది, కోపం కూడా వస్తుందండి. వచ్చి వెంటనే తండ్రి మార్గంలోనే నడుస్తున్నాడు అనుకుని చాలా బాధపడి వెంటనే ఏం చేస్తుందంటే, ఒక ఇత్తడి చెంబు ఉంటుంది, ఆ చెంబు తీసుకుని నేలనేసి కొట్టేటప్పటికి అది సాంబయ్య కాళ్ళ దగ్గరకి వచ్చి పడుతుందండి. పడినప్పుడు వెంటనే బ్యాగ్ సర్దుకుని మరి వెళ్ళిపోతుందండి. పుట్టింటికి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోతే ఎంత ధైర్యంగా వెళ్ళిపోతుందో, మళ్ళీ ఎలా వస్తావో చూస్తాను అనేసి అంటాడు. వెళ్ళిపోయి పాపం తండ్రి ఎంతో అనారోగ్యంగా ఉంటాడండి. అయితే పుట్టింటికి వచ్చేసిందండి. తండ్రి చాలా అనారోగ్యంగా ఉన్నాడు. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించింది. మరి చక్కని వైద్యం చేశారు డాక్టర్లు. ఈమె కూడా ఎంతో సహాయం చేస్తూ కూతుర్ని చూడగానే తండ్రి ఎంతో శక్తి పుంజుకొని చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ విధంగా సేవ చేస్తూ ఒక పది రోజులు పైన అయిపోయిందండి. ఈ పది రోజులు కూడా వీరి తిప్పలు, సాంబయ్య సాంబయ్య కొడుకు తిప్పలు చూడండి. వారికి వంట చేసుకోవడం రాదు, ఇల్లు తుడుచుకోవడం రాదు, ఏ పని చేసుకోవడం రాదు, బట్టలు ఉతుక్కోవడం రాదు.
అయితే ఒక పని మనిషిని పెట్టుకుంటే ఆ పని మనిషి వచ్చి నాలుగు రోజులు చేసి మీరు నెలకి ఐదు వేలు ఇచ్చినా కూడా నేను అస్సలు చేయను. రోజుకి పది పదిహేను బట్టలు, పది పదిహేను జతల బట్టలు మీరు ఇప్పేస్తున్నారు తల్లి తండ్రి కొడుకు కలిసి. కాబట్టి మీకు వంట పని, ఇంటి పని ఆ మహాతల్లి ఎలా చేసేదో తెలియదు కానీ నేను మాత్రం అస్సలు చేయను. మీరు ఎంత ఇచ్చినా కూడా మీ బట్టలు ఉతికి ఇస్త్రీలు చేసి అన్నీ చేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి ఆ పని మనిషి కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఒకరోజు సరే నాన్న మనమే వంట చేసుకుందారని మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు ఆ కిచెన్లో అన్నీ మార్చేసి ఏమీ చేసుకోవడం రాక ఆ తండ్రి కొడుకు ఇద్దరు అన్నారు, నాన్న అమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది, చాలా ప్రేమగా మాట్లాడేది, అన్ని అవసరతలు తీర్చేది, అంతేకాదు అన్ని పనులు చేసి పెడుతూ నాకున్నటువంటి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేస్తూ క్లారిఫై చేస్తూ చదువు నేర్పించేది. అమ్మని ఎంతో చులకనగా చూసేవాడువు, తక్కువ చేసి మాట్లాడేవాడువు, నువ్వు మాట్లాడటమే కాకుండా నాకు కూడా అదే విధంగా మాట్లాడాలని నేర్పించేవాడువు అనేసి నేనైతే నీ దగ్గర ఉండను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు అమ్మే కావాలి అని చెప్పేసేసి బయలుదేరుతుంటే, పదరా నేను కూడా వస్తాను, ఇంటికి దీపం ఇల్లాలే అంటారా, ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారా, నిజంగా మీ అమ్మ ఎంత మంచిదోరా, మీ అమ్మని చాలా మంచిగా చూసుకుందారు, ఇక నుండి మీ అమ్మని చాలా ప్రేమగా చూసుకుందారా, మీ అమ్మ ఉంటేనే మనకి ఇంటిలో కళ, ఇంటికి వెలుగు అనేసి తండ్రి కొడుకు ఇద్దరు బయలుదేరి వచ్చారండి భార్య దగ్గరికి. చాలా ఆశ్చర్యపోతుంది వారిలో వచ్చిన మార్పును బట్టి. మమ్మల్ని క్షమించు సుశీల అని అడుగుతాడు భర్త. అమ్మా నన్ను క్షమించు, నిన్ను చాలా తక్కువ చేసి మాట్లాడేవాడిని, మాట ఎదిరించేవాడిని అని చెప్పాడు. అప్పుడు సంతోషిస్తుంది. సంతోషించి అయితే ఇప్పుడు వచ్చే మనం వెళ్ళిపోదారి అని అంటే, లేదు నేను ఇంకా కొన్ని రోజులు ఉండాలి, నా అవసరం చాలా ఉంది మా అమ్మకి నాన్నకి అని అంటే, సరే నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, మేము కూడా నాలుగు రోజులు ఉండి వెళ్తామని చెప్పి నాలుగు రోజులు ఉండి వారు వెళ్తారండి. వారు వెళ్ళిన తర్వాత రోజే ఆ యొక్క సుశీల ఆ ఇంటికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషించారు. ఈ రోజు నువ్వు మా ఇంట్లోకి వస్తే దీపావళి పండుగ చేసుకున్నంత సంబరంగా ఉంది. ఆడవాళ్ళని ఎవ్వరు కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు. ఎంతో కష్టపడి ఇంటి పని, వంట పని, అన్ని బాధ్యతలు కూడా మరి భుజాన్ని వేసుకుని చేస్తూ ఉంటారు. కాబట్టి వారిని ప్రేమగా చూసుకుంటేనే, వారు బాగుంటే ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది, బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉంటారు. ప్రేమించడం నేర్చుకోవాలి మిత్రమా. సాంబయ్యలోను కొడుకులోనూ వచ్చిన మార్పు చూసి సుశీల ఎంతో ఉప్పొంగిపోయిందండి. చూసారండి, ఎవరికైనా అంతే కదండి. అందరూ కలిసి ఒకే మాట మీద ప్రేమగా ఉంటే, ప్రేమగా చూసుకుంటే, తను చేసిన కష్టానికి, తను పడ్డ శ్రమకి విలువిస్తేనే కదా సంతోషించేది.